అయింది. కౌంటింగ్ కేంద్రాల వద్ద కౌంటింగ్ ఏజెంట్లు, అభ్యర్థులు ఇప్పటికే చేరుకున్నారు. మరో నలభై నిమిషాల్లో నరాలు తెగే ఉత్కంఠకు తెరపడబోతోంది. మినిట్ టు మినిట్ అప్డేట్ ఇచ్చేందుకు ప్రతి కౌంటింగ్ కేంద్రం వద్ద మా కరస్పాండెంట్ సిద్ధంగా ఉన్నారు. చాలా విశ్వసనీయంగా, ఖచ్చితత్వంతో మీకు అప్డేట్స్ ఇచ్చేందుకు ప్రతి ఒక్కరూ కూడా చాలా నిబద్ధతతో పనిచేస్తున్నారు. At the same time Prime Nine screen మీద కూడా చూడొచ్చు. మీకు దేశవ్యాప్తంగా ఉన్న ఫలితాలకు సంబంధించి టాప్లో కనిపిస్తూ ఉంటే, అలాగే రైట్ సైడ్ చూసుకుంటే మనకి ఏపీ అసెంబ్లీ ఫలితాలకు సంబంధించి కనిపిస్తూ ఉంటాయి. మీకు డౌన్ సైడ్ చూసుకుంటే ఏపీ, తెలంగాణ లోక్సభ ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. దేశవ్యాప్తంగా మొత్తం ఐదు వందల నలభై మూడు స్థానాల్లో ఒక స్థానం ఆల్రెడీ బీజేపీ ఏకగ్రీవమైంది సూరత్లో. మిగిలిన ఐదు వందల నలభై రెండు స్థానాలకు సంబంధించి అరవై నాలుగు లక్షల అరవై నాలుగు కోట్ల రెండు లక్షల మంది ఆల్రెడీ అభ్యర్థుల భవితాన్ని ఈవీఎంలో నిక్షిప్తం చేస్తారు. మరో ముప్పై తొమ్మిది నిమిషాలలో వాళ్ళ భవితవ్యం తేలిపోతుంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కిస్తారు. తదనంతరం ఎనిమిదిన్నరకి ఈవీఎం స్టార్ట్ అవుతాయి. అక్కడి నుంచి స్పీడప్ అందుకుంటుంది. ప్రతి అరగంటకి కూడా ఒక్కొక్క రౌండ్ ప్రక్రియ వచ్చే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే ఎగ్జిట్ పోల్స్ సంబంధించి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఎన్డీఏకి అనుకూలంగా ఇచ్చినప్పటికీ ఏపీలో మాత్రం ఓటర్ నాడు ఎవరు కూడా పట్టుకోలేకపోయారు. మిక్స్డ్ రిజల్ట్స్ రావడంతో చాలా ఉత్కంఠగా కొనసాగుతోంది. గతంలో ఎప్పుడు జరగని స్థాయిలో ఏపీలో ఈసారి నరాలు తెగే ఉత్కంఠ అయితే కంటిన్యూ అవుతుంది. That postal ballot సంబంధించి కూడా చాలా కీ రోల్ పోషించే అవకాశం ఉంది. గతంలో ఎప్పుడు చూడని విధంగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు కూడా పోలయ్యాయి. సో ఇది కూడా ఇంచుమించుగా ఈవీఎంల ఫలితాలు ముందుగా వచ్చినప్పటికీ పోస్టల్ బ్యాలెట్ ఓట్ల ఫలితాలు మాత్రం కొంచెం ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తోంది. సో ఓవరాల్గా ఎప్పటికప్పుడు ఈసారి పోలీస్ వ్యవస్థ మీద కూడా గతంలో ఎప్పుడు లేనంతగా పోలీస్ వ్యవస్థ మీద కూడా విమర్శలు రావడంతో ఆల్రెడీ కొన్ని చోట్ల ఎస్పీలు డిస్మిస్ అయ్యారు, సస్పెండ్ అయ్యారు. సో ఈ నేపథ్యంలో పోలీస్ వ్యవస్థ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎక్కడికక్కడ గట్టి భద్రతా ఏర్పాట్లు చేస్తుంది. ఎక్కడ ఎలాంటి అల్లర్లు జరగకుండా మొత్తం ప్రతి చోట కూడా one forty four section already continue అవుతుంది. సో ఓవరాల్గా ఈచ్ అండ్ ఎవరీ కౌంటింగ్ కేంద్రం వద్ద నుంచి మా కరస్పాండెంట్స్ ఆల్రెడీ గ్రౌండ్లో రిపోర్ట్లు సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం ఉమ్మడి కర్నూలు జిల్లాకు వెళ్దాం. ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉందో మా కరస్పాండెంట్ హేమంత్ జాయిన్ అవుతున్నారు. హేమంత్, ప్రస్తుతం మీరు ఎగ్జాక్ట్ గా ఏ కౌంటింగ్ కేంద్రం వద్ద ఉన్నారు? కౌంటింగ్ కేంద్రాల వద్దకు ఆల్రెడీ ఏజెంట్ అభ్యర్థులు చేరుకున్నారా? ప్రస్తుతం భద్రత ఏర్పాట్లకు సంబంధించి ఎలా కనిపిస్తోంది మీకు సిచ్యువేషన్ ఏంటి అక్కడ?
సతీష్, ఏదైతే ప్రస్తుతం అయితే నేను కర్నూలు ఏదైతే ఉందో కర్నూలు రాయలసీమ యూనివర్సిటీలో కౌంటింగ్ జరుగుతుంది, ఇక్కడ ఉన్నాను. మొత్తం మీద చూస్తే ఇరవై ఒక్క రోజుల నిరీక్షణకైతే తెరపడిందనే చెప్పాలి. ఈరోజు మొత్తం మీద అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరి భవితవ్యం తెలియనుంది. కర్నూలు జిల్లాకు సంబంధించి మొత్తము ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించి నూట రెండు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. అలాగే పార్లమెంటుకు సంబంధించి మొత్తం మీద పన్ పంతొమ్మిది మంది ఎంపీ అభ్యర్థులు బరిలో ఉన్నారు. మొత్తం మీద చూస్తే నూట ఇరవై నూట ఇరవై ఒకటి మంది మొత్తం బరిలో ఉన్నారు. కర్నూలు జిల్లాకు సంబంధించి ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించి ఇటు ఎమ్మెల్యే అవ్వచ్చు, అలాగే ఎంపీ అభ్యర్థులు అవ్వచ్చు. మొత్తం మీద కర్నూలు రాయలసీమ యూనివర్సిటీలో అయితే అన్ని పకడ్బందీగా ఏర్పాట్లు అయితే చేశారు. మరొక అరగంటలో ఈ కౌంటింగ్ అనేది ప్రారంభమవుతుంది. ముందుగా ఎనిమిది గంటలకు ఏదైతే పోస్టల్ బ్యాలెట్లు మీరు ఏదైతే పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి ఓట్లను లెక్కిస్తారు. అలాగే ఎయిట్ థర్టీకి కరెక్ట్గా ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఈవీఎంలకు సంబంధించిన ఓట్లను లెక్కిస్తారు. రెండు సమాంతరంగా లెక్కిస్తామనేసి ఎన్నికల అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే ఏదైతే రాయలసీమ యూనివర్సిటీ మొత్తం పోలీస్ పహారాలోకి వెళ్ళింది. మొత్తం మీద ఉదయం నుంచే అంటే ఉదయం ఐదు గంటల నుంచే పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఏదైతే రాయలసీమ ముఖ యూనివర్సిటీ ముఖద్వారం వద్ద మొత్తం మీద గంటి గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎవరైనా అంటే ఏజెంట్లు కూడా ఏదైనా పాసులు లేకపోయినా కూడా, వాళ్ళ ఆధార్ లేకపోయినా, ఏ ఎటువంటి ప్రూఫ్స్ లేకపోతే కూడా నిర్దాక్షిణ్యంగా అయితే వారిని బయటకు పంపుతున్నారు. మొత్తం మీద చూస్తే ఓవరాల్గా చూస్తే అంటే కర్నూలు జిల్లాకు సంబంధించి ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించి దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది ఏజెంట్లు ఈ ఎన్నికల కౌంటింగ్లో ఉంటారనేసి అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. దానికి తగ్గట్లే అన్ని ఏర్పాట్లను చేశారు. మొత్తం మీద చూస్తే నియోజకవర్గానికి పద్నాలుగు టేబుళ్ళు ఉంటాయి. మొత్తం మీద ఏదైతే రౌండ్ల వారీగా ఈ ఎన్ని ఏదైతే ఓటింగ్ ఏదైతే కౌంటింగ్ జరుగుతుంది. మొత్తం మీద చూస్తే కర్నూలు జిల్లాకు సంబంధించి ఇప్పటికే రెండు వేల మంది ఈ పోలీస్ సిబ్బంది మొత్తం మీద అయితే రాయలసీమ చుట్టుపక్కల అవ్వచ్చు, దాదాపుగా రెండు కిలో రెండు రెండు కిలోమీటర్ల రేడియస్ ఏదైతే రెడ్ జోన్గా ఉంది, ఈ రెడ్ జోన్ పరిధిలోనే మొత్తం మీద రెండు వేల మంది పోలీసులు అయితే పహారా కాస్తున్నారు. ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా తనిఖీ తనిఖీ చేసి రాయలసీమ ముఖద్వారమైనటువంటి ఎంట్రన్స్ ఏదైతే యూనివర్సిటీ ఉందో రాయలసీమ యూనివర్సిటీ ఎంట్రన్స్లో క్షుణ్ణంగా తనిఖీంచేసి లోపలికైతే పంపుతున్నారు ఎన్నికల సిబ్బందిని. మొత్తం మీద పదకొండు వందల మంది ఎన్నికల సిబ్బంది మొత్తం మీద కర్నూలు యూనివర్సిటీకి సంబంధించి ఎన్నికల విధుల్లో పాల్గొన్నారు. మరోవైపు ఏదైతే కర్నూలుకు సంబంధించి ఏదైతే కర్నూలు ఎనిమిది ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించి మొత్తం మీద పదహైదు లక్షల డెబ్బై వేల ఏడు దాదాపుగా ఓట్లు ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. అలాగే పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లను చేశారు. పోస్టల్ బ్యాలెట్ని కూడా ఎనిమిది గంటలకు ప్రారంభిస్తారు. దీనికి సంబంధించి సమాంతరంగా రెండు అంటే ఇటు ఈవీఎంలు అలాగే తర్వాత పోస్టల్ బ్యాలెట్ రెండు సమాంతరంగా అయితే వెళ్తూ ఉంటాయి ముందుకు. అయితే మధ్యాహ్నం మూడున్నర లోపల అంటే మూడున్నరకు మొత్తం మీద ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించి అంటే కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి కర్నూలు పార్లమెంటుకు సంబంధించి ఎస్పెషల్లీ ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఏడు నియోజకవర్గాలకు మూడున్నరకే ఫలితం వస్తుంది. మొదటి ఫలితం మంత్రాలయం నుంచి వస్తుందనేసి ఇప్పటికే ఎన్నికల అధికారులు చెప్పడం జరుగుతోంది. తర్వాత చివరిగా పాణ్యంకు సంబంధించి పాణ్యం నియోజకవర్గం ఫలితం ఉంటుంది. అయితే ఇది కొంత ఆలస్యం అవుతుంది. దీనికి కారణం ఇరవై ఆరు రౌండ్లు ఉండడంతో ఇది కొంత ఆలస్యమయ్యే అవకాశం ఉందనేసి అధికారులు అయితే చెప్పడం జరుగుతున్నారు. మొత్తం మీద ఏడు నియోజకవర్గాలు ఉమ్మడి కర్నూలు పార్లమెంటుకు సంబంధించి ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పటికే దాదాపుగా మూడున్నరకంతా ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. ఒక్క పాణ్యం సంబంధించి ఐదున్నర తర్వాతనే తుది ఫలితం వెలువడనుందనేసి అధికారులు చెప్పడం జరుగుతోంది. మరోవైపు ఇప్పటికే పోలింగ్ సిబ్బంది ఎప్పటికప్పుడు వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. నిన్న కూడా మైక్రో అబ్జర్వర్స్కి పూర్తి స్థాయిలో అయితే శిక్షణ ఇచ్చారు. ఏదైతే ఎన్నికల అధికారి సృజన నేతృత్వంలో ఇప్పటికే దాదాపుగా మూడు నుంచి నాలుగు సార్లు ఎన్నికల సిబ్బందికి అయితే శిక్షణ అయితే పూర్తి చేయడం జరిగింది. అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి ఇప్పుడు నంద్యాల పార్లమెంటు విషయానికి వస్తే నంద్యాల పార్లమెంటుకు సంబంధించి కౌంటింగ్ వచ్చేసి మూడు చోట్ల ఏర్పాటు చేశారు. ఆర్జీఎం ఇంజనీరింగ్ కాలేజ్, అలాగే శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజ్, అలాగే శాంతి శాంతిరామ్ ఫార్మాలో ఈ కౌంటింగ్ ఏర్పాట్లను అయితే చేశారు. ఇప్పటికే అక్కడ ఏదైతే దాదాపుగా డెబ్బై ఏడు సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించారో అక్కడ డెబ్బై ఏడు పోలీసింగ్ పికెటింగ్ అయితే పెట్టడం జరిగింది. పకడ్బందీగా ఇప్పటికే అన్ని ఏర్పాట్లను పూర్తి చేశామనేసి ఎన్నికల అధికారి శ్రీనివాసులు అలాగే ఎస్పీ రఘువీరారెడ్డి ఇప్పటికే చెప్పడం జరిగింది. పూర్తిగా కౌంటింగ్ కేంద్రాల్లో గత రోజు వెళ్ళి లైవ్ ఫీడ్ను గమనిస్తున్నారు. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు జరగకుండా మొత్తం మీద అయితే గట్టి బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. దాదాపుగా ఈ మూడు కేంద్రాల వద్ద చుట్టుపక్కల అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది, అలాగే రెడ్ జోన్ కూడా ఉంటుంది. రెడ్ జోన్ అంటే దాదాపు రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఈ రెండు రెడ్ జోన్ పరిధిలో ఎవరు ఫ్లయింగ్ జోన్గా నో ఫ్లయింగ్ జోన్గా ఏర్పాటు చేశారు. అందుకే అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఎవరిని ఎట్టి పరిస్థితుల్లో అలౌ చేయమని చెప్పేసి ఓన్లీ కౌంటింగ్ సిబ్బంది, మీడియాను మాత్రమే అలౌ చేసేటట్లుగా అన్ని పకడ్బందీగా ఏర్పాట్లు అయితే చేశారు. మొత్తం మీద చూస్తే రెండు రెండు పార్లమెంటు పరిధిలోని మొత్తం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ఒక అరగంటలో అయితే పూర్తిగా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఏదైతే E V M E V M first postal ballot start చేస్తారు. అనంతరం ఈవీఎం సంబంధించి ప్రారంభమవుతాయి కౌంటింగ్ కౌంటింగ్ అనేది. మొత్తం మీద చూస్తే రెండు నియోజకవర్గ ఇప్పుడు రెండు పార్లమెంటు నియోజకవర్గాలను చూస్తే అంటే ఇటు కర్నూలు పార్లమెంటుకు సంబంధించి ఎనిమిది నియోజకవర్గాలు, అలాగే నంద్యాలకు సంబంధించి ఆరు నియోజకవర్గాలు. మొత్తం మీద తుది ఫలితం వెల్లడ వెలువడేందుకు సాయంత్రం ఐదున్నర ఆరు అవుతుందనేసి అధికారులు చెప్తున్నారు. మరోవైపు ఈవీఎం ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ రైజ్ చేసే అవకాశం ఉంది. ఆ టెక్నికల్ ఏదైనా ప్రాబ్లం వస్తే మాత్రం వాటిని పక్కకు పెట్టి ఎన్నికల అధికారుల అనుమతితో సాయంత్రం అయితే దాన్ని ఏదైతే వివి ప్యా ప్యాట్లు ఉంటాయో దానిని లెక్కిస్తారు. మొత్తం మీద టెక్నికల్గా కూడా ఎటువంటి ప్రాబ్లం లేననేసి అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు ఇప్పటికే టెక్నికల్గా సంబంధించిన ఇంజనీరింగ్ ఎవరైతే బెల్ ఇంజనీర్ ఉంటారో వీళ్ళని ఎప్పటికప్పుడు అలర్ట్ చేశారు. వాళ్ళు ఇక్కడే కౌంటింగ్ కేంద్రాల వద్దే ఉంటారు. ఏదన్నా సమస్య టెక్నికల్గా వస్తే కూడా ఇమీడియట్గా దాన్ని రెక్టిఫై చేసే ఉంటుంది. లేదు అది ఇంకా మొరాయించి ఈవీఎం మొరాయిస్తే కొంచెం ఆలస్యం అయ్యేది ఉందంటే దాన్ని తుది వరకు పెడతారు. అంటే అన్ని కంప్లీట్ అయిన తర్వాత ఏదైతే ఈ కౌంటింగ్ పూర్తయిన తర్వాత లాస్ట్లో ఈ ఏవైతే ఈ ఏదైతే ఈవీఎం మొరాయిస్తున్న ఈవీఎం టెక్నికల్గా ఉన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నదానికి దానికి మొత్తం మీద అయితే వివి ప్యాట్లు లెక్కిస్తామనేసి ఎన్నికల అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. ఓవరాల్గా చూస్తే మొత్తము పద్నాలుగు నియోజకవర్గాల తుది ఫలితం అయితే సాయంత్రం ఐదున్నర ఆరు గంటలకంతా వెలువడే అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తే ఇటు కర్నూలు జిల్లాకు సంబంధించి ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పటికే పదకొండు వందల మంది ఎన్నికల విధులు నిర్వహిస్తున్నారు. అలాగే నంద్యాల పార్లమెంటుకు సంబంధించి ఆరు నియోజకవర్గాలకు సంబంధించి ఈ ఎన్నికల విధులు ఎవరైతే ఉన్నారో వీరంతా పకడ్బందీగా ఉన్న నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించి ఎన్నికల ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లను అయితే చేశారు. ఓవరాల్గా చూస్తే రెండు ఏదైతే ఇటు కర్నూలు అవ్వచ్చు అలాగే నంద్యాల అవ్వచ్చు, రెండు కూడా గ- ఈ మొత్తము రౌండ్ల వారీగా అయితే సాయంత్రం ఐదున్నర అవుతుంది పూర్తి అవ్వడానికి అనేసి చెప్పడం.